సురేఖ గారు, మరి మిగతా మంత్రివర్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
రాక్షసహస్రపాతు సభూమిం విశ్వతో వృత్వా అక్షదిష్ట దశాంగులం పురుష ఏవేదగో సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వశేషాణః యధన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అథో జ్యాయాగుశ్చ పూరుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదో ద్వౌ ధైత్పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం విక్రామతు శాసనానశనే అభి తస్మాద్విరాడజాయత విరాజో అతిపూరుషః సజాతో అత్యరిష్టత పశ్చాద్భూమిమదో పురః యత్పురుషేణ అవిచా దేవా యజ్ఞమధన్వత వసంతో అస్యాసిధాజ్యో గ్రీష్మ హిద్మస్య రక్తమిః సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమిధ కృతాः దేవాయధ్యఘ్నం తన్వానాः దేవాయధ్యజ్ఞం
ఇప్పుడే విశ్వగురు బసవేశ్వరుని యొక్క విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మరి అందరూ కూడా మన పట్టణ అధ్యక్షుడైనటువంటి మన గారు మరి రాజు శెట్కార్ గారు ముఖ్యమంత్రి గారిని సన్మానించాలని కోరుతా ఉన్నాం. అట్లానే దామోదర రాజనరసింహ గారికి సుమా సుభాష్ గారు వారికి బహుకరించి సన్మానించాలని తెలియజేస్తా ఉన్నాం. మరి కొండా సురేఖర్ గారికి ప్రకాష్ గారు సన్మానించాలని కోరుతా ఉన్నాం. మన ఎంపీ సురేష్ షెట్కార్ గారికి బసవరాజు గారు సన్మానించాలని వారితో కోరుతా ఉన్నాం. మిగతా పెద్దలందరూ కూడా మన మంత్రివర్యులకు కూడా కొండా సురేఖ గారు కూడా వారిని స్వాగతం చేయాలని చెప్పి పెద్దలను కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలందరికీ మరొకసారి ముఖ్యమంత్రి గారికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారికి మరి బసవేశ్వరుని విగ్రహాన్ని ఆవిష్కరించవలసిందిగా వారిని కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమానికి రావడం మనందరూ కూడా ఎంతో సంతోషంగా కోరుతూ షబ్బీర్ అలీ గారిని కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా వారిని కోరుతా ఉన్నాం. అట్లాగే మన పెద్దలు రాష్ట్ర పెద్దలందరినీ దామోదర రాజనరసింహ గారిని కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి వారిని కోరుతూ ఈ కార్యక్రమంలో ఇంకా పెద్దలందరూ పాల్గొనాలా అని కోరుతా ఉన్నాం.
ఛందద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషణేమీశ్వరే గౌదర్వ
ఓం ఈశ్వరే గో సర్వభూతానాం త్వామివోపప్రయే శ్రియం
స్వామియోపక్వయే శ్రియం. ఓం త్రయంభకం యజామహే సుగంధిం పుష్టివర్ధనో ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాదు.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాం మృగ చంద్రామావాభాం పుష్పో పుష్పవాం మృగావాన్ పశువాన్ భవతి.
అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికాం ధారయామి పుష్పైః పూజయామి నానావిధ పరిమళపత్ర పుష్పాన్ సమర్పయామి.
పూజయామి. నమస్కరోమి మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ జై.
శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం యాః ఫలనీర్యాఫల పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రదూతాస్తానో ముంచన్త్వగుంహసః.
బృహస్పతి ప్రధోస్థానో ముంచన్వగో అజః
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. భద్రం కర్ణే విశృణుయామ దేవా.
భద్రో భక్షే మాక్షభిర్జమిత్రాః
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యో. ఓం ఈశమంగళం జగదీశ మంగళం ఈశమంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత మంగళానంద నీరాజనం సమర్పయామి.
జగదీశ మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత చంద్ర నీరాజన ఆచమనీయం సమర్పయామి.
నీరాజనానంతర ఆచమనీయం సమర్పయామి.
నమస్కరోమి. మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ జై. ఓం ధ్రువంధే రాజా వరుణో ధ్రువంతేజో బృహస్పతిః ధ్రువంధ ఇంద్ర
విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి, విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి.
జై జై.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
లింగాయ నమః.
మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ, మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి.
జై.
ఓం.
మహాత్మా బసవేశ్వర మహారాజుకి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు సంభాషించాల్సిందే ఒక్కరు.
విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న స్వాములు, అదేవిధంగా బసవన్న భక్తులు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు. ఈనాడు మనమందరం కలిసి విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ ఒక స్ఫూర్తిని, సామాజిక న్యాయాన్ని అందించే కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు చేసిన పాదయాత్రలో నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు ప్రతిరోజు ప్రజలను కలుస్తూ మమేకమవుతూ ప్రతి సందర్భంలో బసవన్న ఇచ్చిన సూచనలు, బసవేశ్వరుడు ఇచ్చిన ఆదేశాలను వారు ఆ కాలంలోనే సామాజిక న్యాయం చేసి వివిధ సామాజిక వర్గాలకు చట్టసభలలో ప్రజా నిర్ణయాలలో ఏ విధంగా భాగస్వామ్యం కల్పించిండో వారిని స్ఫూర్తిగా తీసుకొని జనగణనలో కులగణన చెయ్యాలి, ఇది బసవేశ్వరుడి సందేశం అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అమలు చేయదలుచుకున్న సామాజిక న్యాయానికి ఆనాడే పునాదులు వేసి ఆ తర్వాత తరాలు జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సరసన బసవేశ్వరుడు నిలబడి ఈ రోజు ఈ దేశం యొక్క నిర్మాణానికి వారిచ్చిన సూచనలు, వారి సందేశమే ఈ రోజు మన ఇందిరమ్మ రాజ్యానికి, మన ప్రభుత్వ పరిపాలనకు ఒక సూచికగా భావిస్తూ వారి సందేశాన్ని తీసుకొని మన ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాకుండా సామాజిక న్యాయాన్ని ఈరోజు అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. నాకు ముఖ్యమంత్రిగా బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ వారి వర్ధ వారి జయంతి సందర్భంగా కూడా నేను రవీంద్ర భారతిలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం జరిగింది. వారి స్ఫూర్తిని మనం చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం తప్పకుండా బసవేశ్వరుడి సూచనలను, వారి ఇచ్చిన సందేశాన్ని తీసుకొని ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ మరొక్కసారి ఇంత అద్భుతమైన బసవేశ్వరుడి విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహాన్ని ఆవిష్కరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరందరూ కూడా అక్కడ బహిరంగ సభకు వస్తే మిగతా అన్ని అంశాలను అక్కడ మనం మాట్లాడుకుందామని తెలియజేస్తున్నాను.